అందరికీ నమస్కారం. చీరాల ఊరా మస్తాన్ రావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 గంటలకు చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చేవారందరూ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారుగా 4 నెలల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించి ఒక్కరోజు కూడా ఆగకుండా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే గుంటూరు వాస్తవ్యులు హనుమకొండ శాంతారాం ధర్మపత్ని సూర్యకుమారి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా వారి అన్నదాన కార్యక్రమం సహకరించారు. గుంటూరు వాస్తవ్యులు హనుమకొండ శాంతారాం గారు ప్రముఖ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. చాలా సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఉచితంగా కూడా వారు ఏమాత్రం రూపాయి డబ్బు లేకుండా అందరికీ సేవ అందిస్తున్నారు. అలాంటి వారు కూడా వారు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని హనుమకొండ శాంతారాం గారు, ధర్మపత్ని సూర్యకుమార్ గారు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత, అన్నదాత, అన్నదాత.